హలో హాయ్ ఫ్రెండ్స్, అది చికెన్ చారు అయింది, ఇంకా ఉడుకుతానే ఉంది. బాగుంది ఫ్రెండ్స్, భలే టేస్ట్ గా ఉంది. మీరు ఇట్లా నాటి మసాలా వేసుకొని, పల్లెటూరి నాటి మసాలా వేసుకొని చేసి తిని చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయితారం కదా, ఇప్పుడు రజ చికెన్ చారు ఒక చేస్తా ఉండమ్మా ఇంట్లో. ఇంట్లో ఉంటే ఆయితారం వచ్చింది అంటే నాకు ఒక 500 రూపాయలు ఖర్చు, కొనుక్పోతే ఖర్చు ఉండేది. ఇంట్లో ఉంటే దానికి దీనికి చికెన్లు మటన్లు అంతా 500 రూపాయలు ఖర్చు అయింది. మనది నాటి మసాలా వేసి చేసేది చూపిస్తా ఉండము. మేమంతా అంగిడిది ప్యాకెట్లో కన్నా తెచ్చి అవంతా వేసి చేసేయలేదు. మన నాటి మసాలా ఏముందో అది ముట్టుకు వేసి చికెన్ చారు చేస్తాం, అది చూపిస్తాను. ఇప్పుడు టమాటా వేసుకుంటా ఉంటాను. బాగా ఘాటుగా పెట్టేది. మూడిండ్లకి గమగమాన్ ఊరంతా గమగమాన్ వాసన పోవాల. టమాటా వేసుకుంటా, అల్లము కొంచెము వేసుకుంటా ఉండ, తెల్లగడ్డలు వేసుకుంటా ఉండ, కొత్తిమీర వేసుకుంటా ఉండ, ఎర్రగడ్డ వేసుకుంటా ఉండ.
చెక్క లవంగము వేసుకోవాల. మన ముందు కాలందే చారుకంతా నేను వేసుకునేది. ఇప్పుడు అంగళ్ళ మసాలాలు అవి ఇవి తెచ్చి వేసుకుంటారు, అవంతా నేను వేసేయలేదు. నాటి మసాలా వేసుకుంటాను, చేసుకుంటాను. మా అమ్మోళ్ళంతా, మా అమ్మోళ్ళు ఎట్లా చేస్తా ఉంటారో ముందు కాలంలో అట్లే నేనంతా మా అమ్మ నేర్చుకొని వచ్చి అట్లే వేసుకొని చికెన్ చారుకి మసాలా చారుకంతా అట్లే వేసుకొని చేసుకుంటాను నేను. చికెన్ చారుకి ఇది మసాలా మిక్సీకి వేసుకుందాము. మా ఇంట్లో మిక్సీ తీసుకొని ఒక 30 ఏళ్ళు ఉంటుంది. అది ఇప్పటికీ రిపేర్ అనేది లేదు. అంటే దీంట్లో మనం ఎంత వాడే దీంట్లో ఉంటే అంత బాగుంటుంది. మనము అంతా వాడుకునే దీంట్లో ఉంటుంది మిక్సీ. సరే, ఇప్పుడు మిక్సీకి వేసుకుంటా ఉంటారు మసాలా అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉత్తి మసాలా, ఉత్తి ధనియాలు దీనికి వేసుకునేది, వేరే ఏం వేసేయలేదు. ఈ షార్క్ అయితే అంత ఇది ఉద్దిబేళ్ళు, పెసలు బేళ్ళు అదంతా వేసి వేసుకొని వస్తాము. ఈ ఉత్తి మసాలాకి ఏమి వేసేది, ఖాళీ ధనియాలు వేసుకొని వచ్చుకుంటాము. అదే మసాలా నేను వేసేది, మన నాటి మసాలా. ఇప్పుడు కారం పొడి వేసుకుంటా ఉండా. ఏమో దీనికి మనకి అన్ని షార్ల కంటే వారానికి ఒక దినము ఎముకలు కొరకనే కొరకల్లా, అదా టేస్ట్ ఉండేది. వారానికి ఒక దినము చికెన్ కన్నా తినుకుంటే బాగుండేది. మా అమ్మోళ్ళంతా ఇట్లే వేసేది, ఉత్తి మసాలా పొడి చికెన్కి వేసుకునేది, కలుపుటాలదంతా వేసుకునేది. పసుపు పొడి వేస్తూ ఉన్నాను ఇప్పుడు. చాలా వేసుకోకూడదు, తక్కువగా వేసుకోవాలా. చాలా వేసుకుంటే కెసిరి కొట్టేస్తుంది. కొందరు చాలా వేసుకుంటారు, కొంచెం తెలిసిండే వాళ్ళు తక్కువగా వేసుకుంటారు, తెలియకుండా ఉండేవాళ్ళు చాలా వేసుకుని ఇస్తారు. అందుకే ఎప్పుడో పసుపు పొడి తక్కువ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వచ్చేస్తుంది చారు.
ఫ్రెండ్స్, నాకే ఒక నా లేకుండా పోతే ఉండే కయ్యలదు. నేను ఎప్పుడు పల్లెటూరులో ఎట్లుంటానో అట్లా ఉండేది, అట్లా ఉంటాను. నేను కొందరు వీడియోలు చేసేకి తలకాయలు దూకొని మంచి బట్టలు కట్టుకొని అవంతా చేసి వీడియోలు చేస్తారు. నేను అట్లంతా చేసేయలేదు. నేను ఎట్లుంటానో అట్లే వీడియో చేసేది. నాది వీడియో ఏమో నా వీడియో నచ్చితే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, నాకు మాట్లాడేకి కానీ వచ్చేది. మా ఇంట్లో అంతా చెప్పించేది ఇట్లా ఇట్లా మాట్లాడమని. ఎంత చెప్పిస్తే కూడా నాకు వచ్చేది ఫ్రెండ్స్ మాట్లాడేదానికి. నా వీడియో ఇష్టమైతే మీరు షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ చారు చేసేకి రెడీ చేస్తా ఉంటాను చూడండి ఫ్రెండ్స్. నూనె వేసిండాను, సాసులు వేస్తా ఉండా. పచ్చిమిరపకాయలు రెండు వేస్తా ఉండా. పచ్చిమిరపకాయలు కొందరు వేయలేదు, నేను వేస్తాను, టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే పచ్చిమిరపకాయలు వేసిండేది. ఎర్రగడ్డలు వేస్తా ఉండా, ఎర్రగడ్డలు వేసిండాను చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు వేసిండా. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చికెన్ని బాగా 2-3 సర్కిల్లో కడుక్కోండా. బాగా ఇట్లా కడుక్కొనికి అన్నంతా వేసుకోండా. ఎట్లా ఇట్లా వేసుకోండి. నేను చికెన్ తెచ్చినాను, కడుక్కొని బాగా 2-3 సార్లు వేసుకుంటాను. మీరు ఇట్లే వేసుకోండి కడుక్కొని.
దీంట్లోకి ఇప్పుడు ఒక చిట్కా పసుపు పొడి వేసుకోవాలి. ఎలా అంటే కోకు గుబ్బొస్తుంది, అది పోవాల. ఒక చిట్కా పసుపు పొడి వేసుకున్నాను. ఇట్లా కలిపెట్టేసి కొంచెంసేపు మూసి పెడదాం. కొంచెము ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కలిపెట్టేసి కొంచెం ఇట్లా బాగా ఇట్లా కలిపెట్టుకొని ఇట్లా కలిపెట్టింది అయితేనే కొంచెంసేపు తట్టేసి మూసి పెట్టిద్దాం. అట్లే మసాలా రెడీ అయింది. అది రెండుసేపు ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకొని ఇంకా రెడీగా మసాలా ఎత్తిపోసుకునేది అంతే, ఇంకేం లేదు చికెన్ చారుకి. ఎప్పుడో నాటు మసాలా ఏంటో ఫ్రెండ్స్, మన పల్లెల్లో చేసుకునేది టేస్ట్గా ఉంటుంది. అంగడి మసాలా అంతా వేయకూడదు. అంగడి మసాలా అంతా కెమికల్ అంతా వేసి వాళ్ళు చేస్తారు టేస్ట్గా రాని అనేసి. అవంతా వేయద్దంట ఫ్రెండ్స్. మన ఇంట్లో మసాలా వేసుకోండి చేసుకోండి. ఒక 2 కేజీలు ధనియాలు తెచ్చి చేసుకుంటే ఒక 6 నెలలు వస్తుంది. ఇంట్లో ఉంటే అంత పనులంతా చేసుకోవాలా. చికెన్కి అంతా ఒక 500 రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. అదే కూలికి పోతే కొంచెం ఉడికింది. ఇప్పుడు మసాలా వేసుకుందాము. పనికి కన్నా పోతే, పనికి పోకుంటే ఇంట్లో ఉంటే ఈ చికెన్కి కన్నా ఒక 500 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే పనికి పోతే 500 రూపాయలు మిగులుతుంది, కూలీను వస్తుంది. నాకేం మాట్లాడే సగ్గా వచ్చేది ఫ్రెండ్స్. నా ఏమన్నా తప్పు అయితే సో ఇట్లా చూసుకోండా. చిక్కగా రంచుంటే ఇంకా 2 నీళ్ళు వేసుకుంటా తిరగంతా పోసుకునే కానీ అయ్యల్దు. తిరగ పోసుకుంటే టేస్ట్ ఉండేది. ఒకే బిరు పోసుకొని ఒకే బిరు ఇచ్చేసుకునేదండ. చూడు ఎంత పోసేసినాను, నేను తక్కువ మూసి పెడతాను.
అంతే ఫ్రెండ్స్, చికెన్ చారు అయిపోయి చికెన్ చారుకి అంతా రెడీ చేసేసి పెట్టినాను. నా వీడియో కన్నా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, అది చికెన్ చారు అయింది, ఇంకా ఉడుకుతానే ఉంది. ఒక పీస్ వేసాం తిని చూద్దాము. బాగుంది ఫ్రెండ్స్, భలే టేస్ట్గా ఉంది. మీరు ఇట్లా నాటి మసాలా వేసుకొని చేసి తిని చూడండి. పల్లెటూరి నాటి మసాలా వేసుకొని చేసి తిని చూడండి ఫ్రెండ్స్, భలే టేస్ట్గా ఉంది. పల్లెటూరు మంజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.